Hi viewers, welcome to Ashu Telugu Channel. ఈరోజు ఎగ్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్త జీలకర్ర, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మిర్చి అలాగే ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఇక్కడ మిర్చి అండ్ ఆనియన్స్ అనేవి ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అండ్ మిర్చి ఫ్రై అయిపోయాయి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాస్త పసుపుని యాడ్ చేసుకోవాలి. కాస్త కారం అనేది యాడ్ చేసుకోవాలి. సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని కారం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. మీకు సరిపడా కారంని మీరు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ వాటర్ అనేది బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ వాటర్ అనేది బాయిల్ అవుతున్నాయి. ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఎగ్స్ అనేవి బీట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నాకు 3 ఎగ్స్ అనేవి సరిపోతున్నాయి. మీరు ఎక్కువగా కావాలి అంటే ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5 మినిట్స్ అలానే ఉండనివ్వాలి. ఆ తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త ధనియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మనకు కర్రీ నుంచి ఆయిల్ అనేది రిలీజ్ చేస్తుంది. సో అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.